సూర్యాపేటలో నిన్న జరిగినటువంటి పరువు హత్య, ఈ పరువు హత్య పట్ల సమాజ స్పందన ఏ విధంగా ఉంది? ఇప్పటి వరకు అక్కడ ఉన్నటువంటి అడ్వకేట్లు ఎందుకు పోలేదు? ఆ ఛార్జ్ షీట్ని ఎందుకు పకడ్బందీ చేయాలని అడగలేదు? చాలా ముఖ్యంగా ఎస్సీలు అని చెప్పుకునేటటువంటి వాళ్ళు, అడ్వకేట్లు అని చెప్పుకునేటటువంటి వాళ్ళు, మీరు ఎందుకు పోలేదు ఆ బిడ్డకు అండగా? ఆడ బరాబరుగా పరువు హత్య అని ఉంది కదా. ఇవాళ ఛార్జ్ షీట్ ఈరోజు ముగ్గురు A1, A1, A2, A3లు అమ్మాయి వాళ్ళ తండ్రి అన్నదమ్ముళ్ళే కదా, A4 Mahesh కదా. వీళ్ళందరూ మరి ఉన్నప్పుడు ఆ ఛార్జ్ షీట్ బలంగా ఎందుకు పడి వాళ్ళకందరికీ యావజ్జీవ కారాగార శిక్ష పడేటట్టు ఎందుకు చూడరు? ఫాస్ట్ ట్రాక్ కోర్టు కొరకు ఎందుకు అక్కడున్న అడ్వకేట్లు ఎందుకు స్పందించడం లేదు? అక్కడున్న కుల నాయకులు ఎందుకు స్పందించడం లేదు? ఒక అమ్మాయి 25 నుంచి 30 ఏళ్ళ మధ్యలో ఉండేటటువంటి అమ్మాయి మంగళసూత్రం దిగి ఒక వితంతు అయిపోతే ఇక్కడ ఉన్నటువంటి మహిళలు ఎందుకు పోవడం లేదు? ఒక మహిళా చైర్మన్ ఉండి ఎందుకు పోలేదు నిన్న నుంచి? ఇలా నల్లగొండలో సభ జరిగేటటువంటి సభ నీకు ముఖ్యమైందా? ఆ రోజు నీకు నీ పదవి పోతుందంటే నీకు అండగా నిలిచినటువంటి వాడు ఎవడు? ఈరోజు చచ్చిపోయిన బంటి కాదా? బంటి లేడా అని ఎమ్మటి అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఎందుకు స్పందించలేదు? ఎందుకు ఒక పేపర్ స్టేట్మెంట్ ఇవ్వలేదు? ఒక ప్రాణం కన్నా ఈ నల్లగొండ సభ నీకు ముఖ్యమైందా? చచ్చిపోయినోనికి ఏం లేదు కానీ రైతులు చస్తురని పోయినారు. అమ్మకు మెతుకులు పెడుతందుకు లేదు కానీ చిన్నమ్మకు గాజులు పెడతారంట, బంగారు గాజులు చేస్తారంట. రైతులు వస్తురని ఉరికినా కానీ నీ నియోజకవర్గంలో ఒక పరువు హత్య జరిగి ఒక ఎస్సీని ఒక బీసీలు చంపితే ఎందుకు స్పందించలేదు జగదీశ్వర్ రెడ్డి గారు? ఎందుకు స్పందించలేదు అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులారా? మిమ్మల్ని అడుగుతున్నాం, బరాబర్ అడుగుతున్నాం, నిన్న నుండి వేచి చూసినాం, మీరు స్పందించాలి కదా. అక్కడ ఉన్నటువంటి సామాజికవేత్తలు ఎందుకు స్పందించలేదు? అక్కడ ఉన్న బీసీ నాయకులు ఎందుకు స్పందించలేదు? అక్కడ ఉన్నటువంటి ఎస్సీ అడ్వకేట్లు అయితేంది, ఎస్సీ కుల నాయకులు అయితేంది, మిగతా నాయకులందరూ ఎందుకు స్పందించలేదు? ఖచ్చితంగా తెలంగాణ సమాజం మొత్తం స్పందించాలి, ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలి, ఇలాంటి హత్యలను ఇంకా అంతమొందించాలి, ఇలాంటి హత్యలు ముందు జరగొద్దు. ఈ పరువు హత్యలు అనేటటువంటివి తెలంగాణలో ఈరోజు మొదలైంది కాదు, ఈరోజు అంతమయ్యేది కాదు. ఈ తెలంగాణ ఏర్పడ్డాక కూడా ఉమ్మడి రాష్ట్రంలో జరిగినట్టు పరువు హత్యలు జరుగుతున్నాయి. తెలంగాణలో మొదటిగా జరిగింది అంటే తెలంగాణ ఏర్పడ్డాక జరిగినటువంటి ఒక పరువు హత్య మంథనిలో జరిగింది, దాని తర్వాత మిర్యాలగూడలో జరిగింది, ఇప్పుడు సూర్యాపేటలో జరిగింది. మంథనిలో జరిగినటువంటి పరువు హత్య అయితేంది, సూర్యాపేటలో జరిగినటువంటి పరువు హత్య అయితేంది, ఈ రెండింటి పట్ల సమాజం నుంచి వస్తున్నటువంటి స్పందన ఒక విధంగా ఉంటే, మిర్యాలగూడలో జరిగినటువంటి పరువు హత్యకు వచ్చినటువంటి స్పందన ఒక విధంగా ఉంది. ఎందుకంటే మంథనిలో సూర్యాపేటలో బీసీలు ఎస్సీలను చంపారు, మిర్యాలగూడలో ఒక ఎస్సీని ఒక కమ్మ కులస్తుడు చంపిండు. ఇక్కడ ఈ కమ్మ కులస్తుడు అగ్రకులం కాబట్టి అక్కడ బీసీలు అయితేంది అందరూ కూడా స్పందించారు, కింది కులాలన్నీ సబ్బండ కులాలు బహుజనులు అనుకునేటటువంటి వాళ్ళందరూ స్పందించారు.
మరి మంథనిలో ఇక్కడ బీసీలు చంపారు కాబట్టి ఎస్సీలను, మరి ఇక్కడ బీసీలు సరిగ్గా స్పందించడం లేదు. సూర్యాపేటలో అయితే ఇంకా అసలు బీసీల స్పందనే లేదు ఇంకా ఇప్పటి వరకు కూడా. మరి ఇక్కడి నుంచి ఉన్నటువంటి బీసీ నాయకుడు ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా బీసీల రాజ్యాధికారం కావాలని తిరుగుతున్నాడు. ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక ఎమ్మెల్సీన బీసీ నాయకుడు అంటున్నాడు, నేను ఒక ఎస్సీ బిడ్డను చేసుకున్నా అంటున్నాడు. కరెక్టే, వీళ్ళు ఇక అన్నిటి మాట్లాడితే మమ్మల్ని ఎట్లా అంటే ఇక అన్నిటి తిడతారు. ఈ ఎస్సీలను చేసుకునేటటువంటి వాళ్ళు నిజంగా చెప్తున్నాం, అందరని కాదు, కొంతమంది మాత్రం వాళ్ళ యొక్క రాజకీయ పబ్బాల కొరకు, వాళ్ళకున్న రాజకీయ ఈక్వేషన్ల కొరకు చేసుకున్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. అలాంటి వాళ్ళ గురించి కాదు, ఇలాంటి వాళ్ళు ఎన్ని చెప్పినా ఏ నీతులు చేసినా కానీ అలాంటి వాళ్ళ గురించి పట్టించుకోకూడదు. కానీ కొంతమంది చాలా బీసీలలో ఉన్నటువంటి వాళ్ళు ఎస్సీలను చేసుకొని వాళ్ళ వాళ్ళ కులాలను ఎదిరించి, వాళ్ళ తల్లిదండ్రులను ఎదిరించి కూడా ఎస్సీ బిడ్డలను చాలా మంచిగా చూసుకుంటున్నారు. అలాంటి వాళ్ళు పాపం ఎక్కడ కనిపించరు, ఎక్కడ ఇలాంటి వాళ్ళు మీ ముందుంటున్నా చేస్తున్నాం అని కూడా చేయరు. కానీ ఇక్కడ ఇలా బీసీలు రాజ్యాధికారం అనేటటువంటి వాళ్ళు ఇలా ఎస్సీలు లేకుండా బీసీలు రాజ్యాధికారం సాధిస్తారా? బీసీలు లేకుండా ఎస్సీలు రాజ్యాధికారం సాధిస్తారా? ఎస్సీలు లేకుండా బీసీలు రాజ్యాధికారం సాధిస్తారా? సాధించరు. మరి ఈ ఎస్సీలు బీసీలు ఏకమై అసలు ఓసీల ఓట్లు లేకుండా రాజ్యాధికారం సాధిస్తారంటే అట్లా సాధిస్తామని కొంతమంది అసలు నీ ఓసీ వంద ఒక్క ఓటు కూడా వద్దురా నాయన మాకు, నీ ఓసీ వేస్తానో నాకు వద్దే వద్దని చెప్పారు. కావచ్చు, వాళ్ళు 8% ఉన్నారు. 8% ఓట్లు లేకున్నా ఈ సబ్బండ కులాలు అటువంటి 90% ఓట్లు అనుకుంటే వీళ్ళు వేసుకుంటే గెలుస్తాం, కరెక్టే. మరి ఈ ఎస్సీలను మరి ఎందుకు వీళ్ళు మరి ఎస్సీల పైన బీసీలు చేసినప్పుడు ఎందుకు రావడం లేదు? బీసీల స్పందన ఎందుకు కరువైంది అనేది ఒకటి. బీసీలు ఖచ్చితంగా స్పందించాలి. బీసీలే కాదు, ఈ తెలంగాణ సమాజం కాదు, ఈ భారతదేశంలో ఏ ఒక్క కులంలో కానీ ఒక కులానికి ఇంకొక కులానికి ఉన్నటువంటి ఒక తారతమ్యత అనేది ఉన్నది. ఎస్టీలలో కూడా వివిధ తెగల మధ్యలో తారతమ్యత అనేటటువంటిది ఉన్నది. ఎస్సీల మధ్యలో ఉన్నటువంటి వివక్ష, ఎస్సీలకు అగ్రకులాల నుంచి వచ్చేటటువంటి బీసీ కులాల నుంచి వచ్చే వివక్షత వేరు. ఎస్సీల మధ్యలో ఉండేటటువంటి వివక్ష అనేటటువంటిది అది చాలా అసలు వాళ్ళకు ఒక కంచం పొత్తు ఉంటుంది, అన్నీ ఉంటాయి, ఇయ్యం పొత్తు లేకున్నా అందరు తింటారు, ఒక్కనే ఉంటారు, వాళ్ళంతా ఒకటే ఒక తీరుగానే ఉంటారు. కొద్దిగా డిఫరెన్సెస్ ఉన్నాయి, దాన్ని కాదని ఎవరు అనట్లేదు. కానీ ఈ ఎస్సీలకు బీసీలకు అసలు పొంతం లేకుండా ఉన్నది. కంచం పొత్తు లేదు, కయ్యం పొత్తు లేదు, ఇయ్యం పొత్తు లేదు, ఏ పొత్తు లేదు. కానీ కయ్యం పొత్తులకు మాత్రం బిర్రు గురుకొస్తారు ఇలాంటి వాటికాడ. ఇలాంటి వాటికాడ వాళ్ళు సావడానికి చంపడానికి వెనకాడడం లేదు. బీసీలు ఇప్పటికైనా కన్ను తెరిచి ఇలాంటి వాటిని తిట్టాలి, ఇలాంటి వాటిని ఆరికట్టాలి. ఈరోజు తెలంగాణలో అయితేంది, వీళ్ళకు ఒక్కసారి డబ్బులు వచ్చినాక వీళ్ళు ఈ డబ్బులతోటి వీళ్ళు ఇవాళ మా పరువు మా యొక్క విలువలు, మా అంతస్తులు ఇవాళ ఎస్సీలు చేసుకుంటే అడ్డొస్తాయంటున్నారు. వాస్తవాలు నిజంగా పచ్చి నిజాలు మాట్లాడుకుందాం. సూర్యాపేట గౌడన్నలారా, 2005 వరకు అయితేంది, 90లో అయితేంది, 2000 వరకు మీ బతుకులేంది ఒక్కసారి ఆలోచించుకోరి. తాళకాంపా నుండి, నెమ్మికల్లు నుంచి, పిల్లల మర్రి నుంచి, అక్కడి నుంచి అంతటా కళ్ళు వస్తుంటే ఇవాళ మీరు కళ్ళు వద్దనుకునేటటువంటి వాళ్ళు, కళ్ళులు వద్దనుకున్న వాళ్ళు, ఆ కళ్ళులు వస్తే మా బతుకులు ఆగమైతే అయినా ఆ కళ్ళు లోట్లను అన్నింటినీ బస్సులలో వస్తుంటే ఎర్ర బస్సులలో పలగొట్టిన వాళ్ళు కాదా? ఈరోజు అంతటి సమాజంలో మీరందరూ కూడా కళ్ళులు పోసి సబ్బన కులాల నుంచి వచ్చిన డబ్బులతోటి మీరు ఎదగలేదా? ఆ రోజు అన్ని కులాల నుంచి వచ్చిన డబ్బులతోటి మీరు వ్యవసాయాలు చేసుకుంటూ వీటికి వచ్చినటువంటి సైడ్ ఇన్కమ్ తోటి, ప్యాసివ్ ఇన్కమ్ తోటి మీరు సంపాదించిన ఆస్తులకి ఈరోజు ఒక్కసారి విలువ పెరగడంతో కదా మీకు సామాజిక విలువలు, మాకు ఆర్థిక విలువలు పెరిగినాయి. మా విలువల ముంగట ఎస్సీలు ఎంత అంటున్నారు? మరి వీళ్ళే కనుక మీ కాడ కళ్ళు దాక్కుంటే, వీళ్ళే కనుక మీకు ఆదాయం ఇవ్వకుంటే, వీళ్ళే కనుక ఆర్థికంగా మీకు అండగా ఉండకుంటే ఇవాళ మీకు ఆస్తులు పెరిగాయా, ఆస్తులకు విలువలు పెరిగాయా ఆలోచించురి. ఈరోజు మీకు ఎస్సీ పిల్లలు మీకు చేదైపోయారా? ఎస్సీ వాడు మీ బిడ్డను చేసుకుంటే మీరు సంసారం చేయలేడని చంపుతారా, సాధలేరని ఒక్కసారి గౌడన్నలు ఆలోచించరి. ఇకపోతే ఈ కేసులో ఛార్జ్ షీటును చాలా పకడ్బందీగా వేపియాలి. ఛార్జ్ షీటే చాలా మూలం. ఎందుకంటే గతంలో మాకు ఒక అనుభవం ఉంది. ఎస్ఆత్మకూరులో జరిగినప్పుడు ఒక ఎస్టీ అతనికి బీసీ అతను ఉచ్చదాపించినప్పుడు అతని గురించి మందలిస్తేందుకు ఆకునూరు మురళి సార్ అయితే పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వచ్చిర్రు, సామాజికవేత్తలు అందరూ వచ్చిర్రు. కానీ ఆడ ఛార్జ్ షీట్ ఏమేసిర్రు? ఆ లింగయ్య యాదవ్ను 3 రోజులు ఉంచిర్రు. ఆ రోజు బండి సంజయ్ యాత్రకు వస్తే బండి సంజయ్ యాత్రకు ఈయనను సెక్యూరిటీకి పంపించిర్రు. ఛార్జ్ షీట్ లేరు. చాలా విషయాలలో సూర్యాపేటలో మీ దగ్గర నుంచి చూసిన ఛార్జ్ షీట్ లేరు. ఇలాంటివి జరిగినప్పుడు అందరూ వస్తారు, ఆడ సంఘీభావం తెలుపుతారు, పోతారు, ఎఫ్ఐఆర్ ఏదో రాస్తారు, ఒక 6-7 నెలల తర్వాత ఛార్జ్ షీట్ వేస్తాడు. ఆ ఛార్జ్ షీట్ మొత్తం డొల్లతనం. ఇవాళ వీళ్ళ యొక్క బలము వీళ్ళు అనుకోని విర్రవీగేది ఏంటంటే, మాకు 10 ఎకరాలు ఉంది, 20 కోట్ల ఆస్తుంది, వీని అయ్య ముసలోడు, వీనికి అమ్మలేదు, వీని అక్క పెళ్లి చేసుకొని పోయింది, నా బిడ్డ కడుపుతోటి ఉన్నది, నా కాడికి రాకపోతుందా, ఈయన్ని చంపితే ఏముంది, ఒక 6 నెలల తర్వాత ఛార్జ్ షీట్ పడుతుంది, ఒక 6 ఎకరం అమ్ముతాం, మొత్తం మేనేజ్ చేసుకుంటాం, వస్తాం, ఛార్జ్ షీట్ ఎట్లా ఒకట్లా మేనేజ్ చేస్తాం అనుకుంటున్నారు. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ అడ్వకేట్లారా, బీసీ అడ్వకేట్లారా, మానవత్వంతో ఉన్నటువంటి అడ్వకేట్లారా, మానవత్వం చచ్చిపోయిందా సమాజం ఒక్కసారి ఆలోచించండి. ఛార్జ్ షీట్ బలంగా పడాలి. ఈ తెలంగాణలో ఎప్పుడైతే భూములకు రేట్లు పెరిగినాయో, భూములకు రేట్లు పెరిగినాక ఈ భూములు ఎస్సీల కన్నా బీసీలకు ఎక్కువ ఉంటాయి. బీసీల కుల వృత్తులతోటి, ఇనాం భూములతోటి రకరకాలుగా రావడము, వీళ్ళకున్నటువంటి కుల వృత్తులు ఒక ప్యాసివ్ ఇన్కమ్ కావడము, వ్యవసాయం ఒక ప్రధాన ఆదాయం కావడము, వీటన్నిటికీ కలిసి వాళ్ళు గతంలో భూములు సంపాదించారు. ఆ భూములకు రేట్లు పెరిగినాక ఎక్కడనైనా ఈరోజు వీళ్ళు మా విలువలు పెరిగినాయి, మా సామాజిక హోదాలు పెరిగినాయని విర్రవీగుతున్నారు. మీరు ఈ విర్రవీగుడుతనాన్ని పక్కన పెట్టేసి సమాజంలో కలవండి. మీకు పెరిగినటువంటి ఆదాయంతో ఈరోజు డబ్బుతోటి ఏ విధంగా రాజకీయం చేస్తున్నారో రాజ్యాధికార కులాలను వాళ్ళు మీరు చెక్కు పెట్టాలంటే అట్లా రారి. నిజంగా చెప్తున్నా, రాజ్యాధికార కులాలు కాదు, ఎవడు కాదు, ఎవడైనా డబ్బు వచ్చినాక ఆ కింది కులాలోడైనా వాడు కూడా అట్టనే ప్రవర్తిస్తున్నాడు. నిజంగా అందరికీ న్యాయం జరగాలంటే ఇలాంటివి జరిగినప్పుడు ఇది మానవత్వంతో చూసి అందరు ముందుకు నడవాలి. ఇలాంటి కులతంత్రులు ఉన్నటువంటి సమాజంలో ఇలాంటి హత్యలు జరగకుండా ఉండడానికి అందరు ముందుకు నడవాలి. ఎవడు కనుక రాలేదనుకో, భవిష్యత్తులో మీరు చేసేటటువంటి పోరాటాలకు ఒక నమ్మకం కానీ, ఒక మీ ఇంటిగ్రిటీ కానీ, మీ పట్ల సమాజానికి ఉండేటటువంటి ఒక గౌరవం కానీ ఉండదని ఒక్కసారి తెలియజేస్తున్నాం. అక్కడున్న సూర్యాపేట గడ్డ మీద జరిగినటువంటి హత్యను తెలంగాణ సమాజం కాదు, అంతర్జాతీయంగా తెలుగు ప్రజలైతేంది, భారతీయులైతేంది, ఎక్కడున్నా వాళ్ళందరూ కూడా స్పందించాలి. అక్కడ సూర్యాపేటలో ఖచ్చితంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పడేటట్టు అందరూ కూడా ముక్తకంఠంతో ఫాస్ట్ ట్రాక్ కోర్టు కొరకు గర్జించాలి. తెలంగాణలో జరిగినటువంటి ఈ పరువహత్యలు అనేటటువంటివి ఇంకా భారతదేశంలోకి చాలాసార్లు వ్యాపించినాయి. తెలంగాణ అనేటువంటి పరువహత్యలు లేనటువంటి తెలంగాణ నిర్మించుకోవాలి. ప్రేమ వివాహాలను ప్రోత్సహించాలి. వాళ్ళు బతుకుతాని వాళ్ళకు భరోసా ఉండి ప్రేమ వివాహాలు చేసుకున్నప్పుడు వాళ్ళ జోలికి ఎవడు పోవద్దు. వాళ్ళకిద్దరికి ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉంది, మేము బతుకుతాం అనుకున్నప్పుడు వదిలిపెట్టరి. మీరు కోట్లు కోట్లు పెట్టినప్పుడు విడాకులు అవుతున్నాయి. ఆ కోట్లు కోట్లు పెట్టి ఓ బ్రహ్మాండంగా పెళ్లిళ్ళు చేసిన వాళ్ళు ఇలా నువ్వు సంసారానికి పనికిరావని భేదాలు వచ్చినప్పుడు ఇళ్ళలోకి వచ్చి ఉంటున్నారు. వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలని అర్థం కానటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి వాళ్ళకు ఏది లేకున్నా, వాళ్ళు మాకు తింటందుకు తిండి లేకున్నా, కారం మెతుకులు లేకున్నా, కంచంలో గంజి లేకున్నా, మాకు ఒకరికొకరికి ప్రేమ ఉంటే చాలు, ఆ ప్రేమతో మేము బతుకుతామని వాళ్ళు పెళ్లి చేసుకున్నప్పుడు మీకేం అడ్డం వచ్చిందిరా నాయన? నువ్వు కోట్లు పెట్టినా నీ బిడ్డలకు ప్రేమ వస్తుందా? నీ కోట్లు పెట్టి చేసినా నీ బిడ్డ మళ్ళీ ఆంతోటి సంసారం చేయదు, ప్రేమించినోడికి న్యాయం చేయదు. ఎందుకు ఈ బతుకులు? ఒక్కసారి ఆలోచించుకోరి. ఈ ప్రేమ వివాహాల విషయంలో సమాజం ఒక్కసారి పునరాలోచన చేసుకోవాలి. మీ డబ్బులతోటి మా సామాజిక హోదా పెరిగింది అనుకునేటటువంటి వాళ్ళు ఆలోచించుకోమని చెప్తున్నాం. ఇప్పటివరకు ఎవరైతే గోడ మీద పిల్లులు లెక్క ఉన్నారో స్పందించకుండా అందరూ కూడా స్పందించాలని వేడుకోవడం జరుగుతుంది.